మెగాస్టార్ దగ్గరికి పట్టుకెళ్ళింది ఈ కథేనా?
ఈ ప్రశ్న ప్రసన్న గారిని అడగాలి.
ప్రసన్న గారు, మెగాస్టార్ గారి దగ్గరికి వెళ్ళింది ఈ కథేనా? అంటే మెగాస్టార్ గారు చేసే అంత డెప్త్, ఆ స్థాయి ఉన్న కథ ఇది.
డెఫినెట్గా మెగాస్టార్ గారు చేస్తే ఇంకో నెక్స్ట్ లెవెల్ కథ అయ్యేది.
ఆయన చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అంటే ఆయన చెయ్యడానికి ఒప్పుకునేంత డెప్త్ ఉన్న కథ ఇది అంటున్నాను.
అందుకే ఒప్పుకున్నారు సార్ అప్పుడు. బట్ అనివార్య కారణాల వల్ల కుదరలేదు. యాక్చువల్గా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఫస్ట్ రావు రమేష్ గారు కనుక్కుని రాసిన కథే సార్ ఇది. పూర్తి డైలాగ్ వర్షన్ కూడా అయిపోయిన తర్వాత ఈ కథ బాగుంది, ఆయన ట్రై చేయవచ్చు అని మధ్యలో ఒక ఫ్రెండ్ తీసుకెళ్లారు అక్కడికి. సో ఆ తర్వాత కాన్సిక్వెన్సెస్లో కుదరలేదు. ఫైనల్గా మళ్ళీ ఎక్కడికి ఎక్కడ మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికి వచ్చాం.
అంటే అంటే బయట వినిపించింది ఏంటంటే మెగాస్టార్ గారితో కుదరకపోవడానికి కారణం యంగ్ హీరో సెట్ అవ్వకపోవడం అనేది కరెక్టేనా కదా?
ఒకటి రెండు అనే రీజన్స్ ఏం లేవు సార్, బట్ కుదరలేదు అంతే. ఆయన చేయాలనుకున్నారు. నిన్న కాక మొన్న కూడా రాజా గారు కలిస్తే నేను చాలా ఇమాజిన్ చేసుకున్నాను ఆ కథ చేయాలని, ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనేంత ఇష్టం ఇంకా ఆయనకి ఎప్పటికీ ఉంది.
అంటే ఇది బ్రోడాడీ రీమేకే అన్నారు, అదేనా?
నేను ఇప్పటి వరకు బ్రోడాడీ చూడలేదు సార్. ఇద్దరు హీరోలు ఉండేసరికి మన మీడియా ఫ్రెండ్స్లో ఎవరో బ్రోడాడీ అని రాశారు, అక్కడి నుంచి అది అలా సర్క్యులేట్ అయిపోయింది.
కానీ దాని రైట్స్ అయితే కొనిపించారు కదా మీరు.
లేదు సార్, బ్రోడాడీకి ఈ సినిమాకి సంబంధం లేదు. బ్రోడాడీ చూడలే, టైటిల్స్ కూడా చూడలే అప్పటి వరకు.
రైట్స్ కొనిపించారు, కొనడం అది.
బ్రోడాడీ చెయ్యాలని చిరంజీవి గారు అనుకోవటం అదొక వేరే కథ. అలాంటిదే ఫాదర్ అండ్ సన్ కథ. ఆ కథ కథగా చిరంజీవి గారు చేసేంత కెపాసిటీ ఆ కథకి లేదు. కానీ అదే ఫాదర్ అండ్ సన్ లాగా, అంటే ఆయన ఆయన ఏజ్ గ్రూప్ ప్లే చేయాలని కోరుకున్న టైంలో నేను అలాంటి కథ చెప్పాను.
ఇక్కడ మీరు కథలన్నీ కూడా ఇంచుమించు ఇదే మీటర్లో ఇలాగే తిరుగుతున్నాయి కదా. ఓ ఫాదర్ సన్ను లేదా రావు రమేష్ గారు మరో హీరో, ఆ టైప్లోనే కొన్ని ఎక్కువగా.
ఈ కథ అందరికంటే ముందు మీడియాలో మీకే తెలుసు అనుకుంటా సార్. మీరు బాగుందని రెండు మూడు సార్లు చెప్పిన తర్వాతే నేను చేశాను ఇక రాశాను ఈ కథ.
ఇవన్నీ తిరిగి తిరిగి నా మీద పడేస్తారు.
వేరే హీరోలకు కూడా సజెస్ట్ చేశారు, వదలొద్దు ఈ కథ చాలా బాగుంది చెయ్యి చెయ్యి అన్నారు. మూర్తి గారే అంత సీరియస్ తీసుకున్న తర్వాత నేను సీరియస్ తీసుకోవద్దు బాగోదని తీసుకున్నాను.
అచ్చా, దీనికి ఫస్ట్ అసలు ఆద్యం పోసిందే మూర్తి గారు అనమాట.
అదంతా ఓ అమ్మ, ఇది అందరూ కలిసి ఇవాళ కాదు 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 అందరూ కలిసి మొత్తానికి నా మీద నింద పడేసేలా ఉన్నారు.
చా, ఇది ఒక్కటి నేను చెప్పడం మర్చిపోయాను, సారీ సార్.
లేదు సార్, నేను కుర్చీలో కూర్చున్న కిరీటం మీరు పెట్టారు, ఆ కిరీటానికి గౌరవం ఇవ్వాలని చేశా.
వద్దు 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 కానీ మా రాజా గారికి మైకే ఉండవు సార్. సార్, మీరు బచ్చలమల్లి సినిమాని చాలా బలంగా నమ్మారు.
సార్ చెప్పండి. అవునండి,
ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత కూడా చాలామంది బాగుందని చెప్పేసి
ఇప్పుడే ఇక్కడ ఉన్న ఒక పావు గంట ముందు మీరు ట్వీట్ పెట్టారు నాకు.
మీకు పంపించాను, ఎవరో వేసిన ట్వీట్ కూడా మీకు పంపించాను.
తమిళ్లో మలయాళంలో ఈ సినిమా వస్తే తెలుగులో బ్రహ్మరథం పట్టేవాళ్ళు.
అదే, కానీ థియేటర్లో అంతలాగా నడవపడం మీరు బాగా డిసప్పాయింట్ చేసిందా? బాగా నమ్మారు మీరు ఆ సినిమాని?
డిసప్పాయింట్ అంటే సార్, నేను ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం చేస్తున్నప్పుడు విన్న కథ అది. నేను బలంగా నమ్మా. లాస్ట్ పదిహేను నిమిషాలు నాకు కళ్ళెంబటి నీళ్ళు వచ్చినాయి. ఒక కొత్త ప్యాటర్న్, ఒక మంచి కథ, హానెస్ట్గా తెలుగులో ఇలాంటి కథలు రావట్లేదు రావట్లేదు అంటే కొత్త ప్రయత్నం చేద్దామని స్టార్ట్ చేసిన కథ సార్. కమర్షియల్గా పక్కన పెడితే నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన సినిమా. ఓటీటీలో వచ్చిన దగ్గర నుంచి నాకు దాదాపు ఒక ఇరవై ముప్పై మెసేజ్లు వచ్చినాయి. మీరు ఇప్పుడు రెండు ట్వీట్లు పంపించారు నాకు. కామన్ పీపుల్ అందరూ దాన్ని చాలా పొగుడుతున్నారు.
డై- డైరెక్టర్ గారు,
ప్రసన్న గారు
సార్
డైరె-
సార్, మీరు చాలా ఇష్టపడి రాసుకున్న కథ ఇది. ఫైవ్ ఇయర్స్ జర్నీ అంటున్నారు. ఎంత ఎంతమంది చేతిలో మారినాయి. బట్ ఏంటంటే మారిన చేతులకు ఒకదానికొకటి పొంతన ఉండదు. అసలు రావు రమేష్ గారి గురించి రాసుకున్న కథ మీరు ఫస్ట్, అసలు అది చిరంజీవి గారిని ఊహించుకోవాల్సింది ఎందుకు అనుకున్నారు?
చిరంజీవి సార్, ఇప్పుడు నువ్వు నాకు
అంటే జనరల్గా ఏమవుతుందంటే ఒక కాస్టింగ్ ఒక మైండ్లో ఒక పిక్చర్ ఊహించుకున్నాక మనకు ఒక బ్లాక్ వచ్చేస్తుంది. ఒక కొన్ని కొన్ని సినిమాలు మనం ఒక చూసాక వేరే వాళ్ళని ఊహించుకోవడమే కష్టం, ఇంపాసిబుల్. అలాంటిది రావు రమేష్ గారు అనుకున్నాక చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటి?
అక్కడి నుంచి పిలుపు వచ్చింది సార్, వెళ్ళాం.
ఈ కథ కోసమా?
రెండు ఇంకోటి ఏంటంటే ఇది న్యాచురల్గా మన ఇంట్లో ఇలాంటి కా అంటే ఇద్దరు ఒకసారి లవ్లో ఉంటే ఆ కాన్సిక్వెన్సెస్ అన్నీ ఒరిజినల్గా రోల్ అవుతుంటాయి సార్. అది ఎవరన్నా చెయ్యొచ్చు. బట్ చిరంజీవి గారికి చెప్పమన్నారు, వెళ్ళాం చెప్పాం. బట్ అన్ని అనివార్య కారణాలు కుదరలేదు. ఆ కుదరని దాని గురించి ఎక్కువసేపు మాట్లాడడం కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, వేరే ఏం లేదు. కానీ దీనికి సంబంధించిన అంటే నేను ఎస్కేప్ అవడానికి కాదు, అందులో ఒక పెద్ద ఆయన మా అందరికీ, మేమందరూ బ్లడ్ ఫ్యాన్స్ ఆయన గురించి. మీరు అడుగుతున్న ప్రతిసారి ఆ సినిమా కుదరలేదని బాధ నాకు గుండెలకు వస్తుంది.
రావు రమేష్ గారు, రావు రమేష్ గారు, ఆ, ప్రసన్న గారు అన్నట్టు ఫస్ట్ ఈ ఈ ఈ క్యారెక్టర్ మీ గురించే రాసుకున్నారు. తర్వాత అటు నుంచి వెంకటేష్ గారు అనుకున్నారు ఒక దశలో, తర్వాత చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళింది, అంటే చుట్టూ చుట్టూ తిరిగింది, ఫైనల్గా మీకే వచ్చింది. సో ఆ, ఇంతమందిని తిరిగి మళ్ళీ రాసుకున్న దగ్గరికి వచ్చింది.
అంతేనండి. చిరంజీవి గారు పిలిచి, మన ఈ సినిమా ఇప్పుడు చేస్తున్నాను విశ్వంబర, రమేష్ నీ సినిమా ఏం చేస్తున్నావు? అది చిరంజీవి గారు. ఏ సినిమా సార్? మారుతినగర్. నీ సినిమా ఏం చేస్తున్నావు? నా సినిమా ఇప్పుడు చేస్తున్నావు కదా అంటున్నా. సార్ అది మీ స్థాయి సరిపోదు సార్, మా అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఆయన వచ్చేసరికి అన్నీ మారిపోతాయి. నా మీద ఆయన రాసుకున్న కామెడీకి చిరంజీవి గారు హిమాలయ పర్వతం అంటే ఎవరెస్ట్ కదా, అన్ని స్కేల్స్ మారిపోతాయి. అది అనుకోకుండా చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ప్రసన్న గారు చెప్పారు. ఆయన పగలబడి పగలబడి నవ్వారట, చాలా నచ్చింది. కానీ ఆయన స్థాయికి చేయాలంటే ఆయన ఏంటండి చిరంజీవి గారు అంటే కదా. ఇది మేము చిన్న చిన్న వాటికి నా మీద నవ్వుతారు, అది అతనికి వచ్చేసరికి కామెడీ ఎంత అన్నీ మారిపోతాయి. సో అందుకు నా దగ్గరికే వచ్చింది.
సో ఎవరికి ఎదురావాలో వాళ్ళ దగ్గరికే వస్తాయండి. లేకపోతే చిరంజీవి గారు, నేను అనుకున్నాను బాబు ఏం చిరంజీవి గారు ఓహో కాదు, ఆయన పిలిచి అడిగారు నీ సినిమా అంటే నీకే వచ్చింది కదా అని. అంత గొప్ప గొప్ప వ్యక్తి ఆయన. ఆయన చేసేసరికి ఎవ్రీ సీన్ స్కేల్. సార్ నేను చెప్పింది I'm sorry Prasanna గారు if I'm right, అంతే కదా, నిజం అది. నాకు చిన్న చిన్నదిగా ఇప్పుడు నేను అమ్మాయిని సైడ్ కొట్టాను అనుకోండి, ఏ జనం ఎంజాయ్ చేసి చూస్తారు. చిరంజీవి గారు అమ్మాయిని ఆయన ఏమి చే చేయాలంటే ఆయనకి ఒక సీన్ క్రియేట్ చేయాలంటే చాలా పెద్ద విషయం. ఆయన చిన్న పిల్లల్లా నవ్వుకొని చాలా ఆనందపడ్డారు, చేయాలని ఆయన మనస్ఫూర్తిగా అనుకున్నారు. సో కొన్ని కారణాల వల్ల నాకు వచ్చింది, అంతా శుభంగా జరిగింది. ఓకేనా సార్?
సార్
రాజేష్ గారు.
సందీప్ గారు, సందీప్ గారు
సార్
Sir
sir అంటే ఆ, ఒక ఆర్టిస్ట్గా మీ జర్నీ స్టార్ట్ అయింది. మీరు స్క్రీన్ అంటే కథను నమ్మి స్క్రీన్ షేర్ చేసుకున్న ప్రతిసారి సూపర్ హిట్లో చూశారు. ప్రస్థానం కానీ రాయన్ కానీ ఒక ఆర్టిస్ట్గా నెక్స్ట్ లెవెల్ పేరుని తెచ్చాయి. ఇందాక రావు రమేష్ గారు మాట్లాడుతూ ఫాదర్ క్యారెక్టర్ యొక్క హెడ్ రూమ్ పెంచారన్నారు. That is the biggest compliment. ఎందుకంటే ఫాదర్ క్యారెక్టర్స్ కొంతవరకే పరిమితం చేస్తారు తప్ప ఆ పరిధులు పెంచి రాసే ఆ, కథలు తక్కువ వస్తాయి. దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకొచ్చి చేసే మీలాంటి హీరోలు కూడా తక్కువ ఉంటారు. కథని నమ్మి ముందుకొచ్చి చేయటం అనేది. మజాకా విషయానికి వచ్చేసరికల్లా మీ కాంబినేషన్ అనేది మోస్ట్ హైలైట్గా ఉండబోతుంది అనిపిస్తుంది. ఆ కాంబినేషన్ గురించి ఈ స్క్రీన్ షేర్ చేసుకోవటంలో మీకున్న ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా సార్, ఒక ఆర్టిస్ట్తో స్క్రీన్ షేర్ చేసుకునేటప్పుడు ముందుకు దూకేస్తారు, అంటే క్యాలిక్యులేషన్స్ లేకుండా. ఆ- ఆ మెంటాలిటీ గురించి మాట్లాడండి.
sir thank you sir, sweet of you to say that. నేను అదే సార్, నేను యూజువల్లీ ఎక్కువ పెద్ద క్యాలిక్యులేషన్ ఏం చేయనండి. నాకు ఏది స్పాంటేనియస్గా అనిపించిందో చేస్తా. ఇప్పుడు అఫ్ కోర్స్ ఒక ఫార్టీ పర్సెంట్ క్యాలిక్యులేషన్ అయితే చేస్తున్నా, చేయాల్సి వస్తుంది కాబట్టి. బట్ ఈ సినిమా కథ చెప్పినప్పుడు it was a no brainer అండి. అంటే నేను నిజాయితీ చెప్పాలంటే అదే రోజు కూడా నేను చిరంజీవి గారిని కలిసి ఆయనతో చాలాసేపు టైం స్పెండ్ చేశా. ఆయన నన్ను అడిగినప్పుడు ఫస్ట్ మాట ఏమన్నానంటే, సార్ యాజ్ it is ఇదే సినిమా మీరు చేస్తుంటే ఫ్యాన్కి నేను ఒప్పుకునేవాడిని కాదు. అఫ్ కోర్స్ ఆయన కోసం సినిమా వేరేలా ఉండేది, వేరేలా చేయబడేది. అది ఎప్పుడైతే నా దగ్గరికి వచ్చిందో దాన్ని కొంచెం ట్వీకింగ్ జరిగింది. బట్ రావు రమేష్ గారి క్యారెక్టర్ ఏమైతే ఉందో it was always stay the same. Thankfully Ramesh గారికి నాకు ఇప్పుడు దాకా మేజర్ కాంబినేషన్ సినిమా ఎప్పుడు పడలేదు కాబట్టి మా టైమింగ్ మాకే చాలా ఫ్రెష్గా ఉండిందండి. చాలా వరకు ఆ, ప్రసన్న డైరెక్టర్ గారు కొంచెం స్పెసిఫిక్ ఉంటారు. బట్ అక్కడికి వచ్చాక అది ఎలా కుదిరిందో తెలియదు, మా ఇద్దరికి అది టేక్ ఆఫ్ అది కుదిరిందండి. మేము అసలు ప్లాన్ కూడా చేసేవాళ్ళం కాదు, అది అలా జరిగిపోయేది. ఫస్ట్ టేక్ సెకండ్ టేక్కే ఓకే అయిపోయి లాంగ్ టేక్లు ఉండేవి. సో I think అదృష్టం అది, లేదా నిజంగా అది రావు రమేష్ గారి గొప్పతనమే. సో వర్కౌట్ అయింది అలా.
త్రినా త్రినాథరావు గారు త్రినాథరావు గారు డైరెక్టర్.
త్రినాథ్ త్రినాథరావు గారు త్రి
సో ఇందాక మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిని కామెంట్ చేశారు అనుకోవచ్చా, అల్లు అర్జున్, అసలు ఏంటి?
ఏ ఊరికి నేను సరదాగా ఏదో మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం తప్ప.
కానీ అది చాలా సీరియస్ ఇష్యూ కదా, ఇండస్ట్రీని ఊపేసిన ఇష్యూ.
వద్దు వద్దు వద్దు,
అట్లాంటి దాన్ని మీరు కామెడీ చేశారు, ఎట్లా చూడాలి?
నా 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 ఏదో సరదాగా నవ్వించే ప్రయత్నం తప్ప అది మీరు దాన్ని పెద్ద చేయకండి.
ప్రసన్న గారు, ప్రసన్న గారు,
అంటే అదొక ఒక
సందీప్ కిషన్ గారు.
అంశు గారు, అంశు
సెటైర్ లాగా అనిపించింది అది బయటికి పోట్రే.
త్రినాథరావు గారు, ఇందులో రావు రమేష్ గారి మీద ఖుషి సీన్ పెట్టారు, ఆలోచన ఎవరిది?
యా, యాక్చువల్ అది స్టోరీలోనే ఉంది. అది దాని మీద ఒక చాలా పెద్ద డైలాగ్ కూడా రాశారు ప్రసన్న గారు. నిజంగా ఆ డైలాగు ఒకవేళ యాక్సెప్టెన్సీ అయితే మాత్రం థియేటర్లో ఒక ఏమంటారు ఒక పెద్ద బ్లాస్టే.
చెప్పనా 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 ఇక్కడ చెప్పేస్తే ఏం పర్లా, చెప్పనా?
కానీ మరి అది చెప్పాలో మీరు చెప్తారా?
యాక్చువల్గా నిన్న కాక మొన్న వరకు తన బట్టల్లో పేదరికం చూశాక నా పెద్దరికం చీకట్లో కలిసిపోయిందిరా. ఆ ప్లేస్లో వేరే డైలాగ్ ఉంది. సెన్సార్ దగ్గర కానీ జీ దగ్గర కానీ ఇష్యూ వస్తుందా ఏంటి అంటే లా టైం లైన్స్లో ఉన్నాం, రిస్క్ చేసుకోవద్దని మార్చాం. కానీ అక్కడ డైలాగ్ ఏంటంటే పిఠాపురం ఎమ్మెల్యే గారు అప్పట్లో అంటే చూసి కంగారు పడడంలో తప్పు లేదురా అని ఉంది.
ప్రసన్న గారు, ప్రసన్న గారు, అంశు గారిది రీఎంట్రీ ఈ సినిమా. సో ఫస్ట్ నరేషన్కే ఆవిడ ఓకే, చాలా ఫాస్ట్గా ఒప్పించారని విన్నాం, నిజమేనా?
ఇన్సిడెంట్ చెప్తాను. వీడియో కాల్లో ఆవిడకి నరేషన్ చేస్తున్నాం చెప్పి మేబీ ఫోర్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయింది. ఎంతసేపు అంటే ఒక ట్వంటీ మినిట్స్ అన్న, అంతకంటే ఇంగ్లీష్లో కష్టం కదా, మేనేజ్ చేద్దామని మొదలుపెట్టి స్టార్ట్ చేసి చెప్తూ చెప్తూ ఉంటే అది వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. ఈవిడ మధ్యలో ఉండుండి ఇలా చేతులు ముందు పెడుతుంది, ఉండుండి చేతులు ముందు పెడుతుంది. ఎందుకు పెడుతుందంటే వాళ్ళ పిల్లల్ని పికప్ చేసుకోవటానికి, కిడ్స్ని పికప్ చేసుకోవటానికి స్కూల్ టైం అయితే నాతో ఈ కథ ఆపడం ఇష్టం లేక ప్రిన్సిపల్కి మెయిల్ చేసి వాళ్ళని మీ దగ్గర సేఫ్గా ఉంచండి, నేను కొంత టైంలో వస్తున్నాను, ఇమ్మీడియట్గా వేరే వర్క్లో ఉన్నానని చెప్పి అక్కడ వాళ్ళని వెయిట్ చేయించి నా కథ చెప్పడం, ఇది ఇంట్రెస్టింగ్గా ఉండి వదులుకోవడం ఇష్టం లేక తను వాళ్ళని హోల్డ్లో పెట్టి ఈ కథ కంప్లీట్ చేశారు. ఇమీడియట్గా చేసింది. బట్ I'm so happy ఆవిడ యశోద అయినందుకు ఈ సినిమాలో.
రితు వర్మ గారు, రితు గారు, యా మైక్. సో మీరు ఎప్పుడు చూసినా కూడా ఇంట్రోవర్ట్గానే కనిపిస్తారు. సో అంటే ఇండస్ట్రీలోకి రావాలని ఎందుకు, ఎందుకంటే ఇంట్రోవర్ట్లు చాలామంది దూరంగా ఉంటారు ఫిల్మ్ ఇండస్ట్రీకి. సో మీకు ఎందుకు అనిపించింది? మీ రోల్స్ చూసినా నిజంగానే చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి తెలుగు అమ్మాయిగా. సో ఎట్లా అనిపిస్తుంది ఇండస్ట్రీలో ఉండడం కావచ్చు, ఇంట్రోవర్ట్గా ఉండి ఒక హీరోయిన్ రోల్స్ చేయడం?
అంటే ఇంకా చాలామంది యాక్టర్స్ ఉన్నారు కదా who are also introverts but good actors. So and I became an actor by chance అండి. నేను యాక్టర్ అవ్వాలని ఇప్పుడు అనుకోలేదు, ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూ ఉంటాను. But my journey so far has been great. I been working on some amazing films and getting to work with some fun teams. So so far my journey has been good.
Sandeep గారు, సో అంటే మూవీ హిట్ అవడంతో పాటు కలెక్షన్స్ పరంగా మంచి హోప్ ఉన్నట్లున్నారు. ఇందాక మాట్లాడుతూ కూడా చెప్పారు కదా, వంద కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
వస్తే చాలా బాగుంటుందండి, ఎందుకు అనుకోకూడదండి. సి బేసిక్లీ అండి, నేను ఎప్పుడు సినిమా బాగుండాలి, జనాలకు నచ్చాలని ఆలోచించా. బట్ ఇండస్ట్రీ నార్మ్స్ బట్టి నెంబర్స్ చాలా ఇంపార్టెంట్.